నిన్న కూడా పదిహేను మందికి ఉచితంగా ఆపరేషన్ చేసినాం, ఫ్రీగానే మందులు కూడా ఇచ్చినాం. మరి నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. మరి ముఖ్యంగా ఫ్రీ చేయాలంటే ఒక్కరితో కాదు ఆపరేషన్ అంటే. ఇంటికి వెళ్ళి మా ఊరి చుట్టూ సాబు ఉంచాలి, మందుల దుకాణం వాళ్ళు, అద్దాల దుకాణం వాళ్ళు, కాంపౌండ్ వాళ్ళు, మొన్న అపోజిట్ డాక్టర్ విజయ్ సార్, నేను అందరం కలిస్తే సాధ్యమైంది. ఇట్లా మేము దవాఖానలో ఎన్నో వేల ఆపరేషన్ చేసినాం, అన్నీ కూడా ఎన్నో మొత్తం అయినాక వచ్చాడు. చాలా ఇబ్బంది అయింది. ఎన్నో ఇప్పుడైతే అందరికి మంచిగా ఉంది, కనబడుతున్నది, మంచిగా అవుతుంది. ఆ గంగారాజు కూడా మందులు వేసిన కొద్దీ మార్పు వస్తుంది. నువ్వు నాలుగు రోజులకు ఒకసారి వచ్చి విజయ్ సార్ చూపిస్తాడు, చూపించారు. బాగా అట్లా కాకపోతే అవసరం పడితే ఒకసారి హైదరాబాద్ కూడా పంపిస్తాను. ప్రైవేట్ డాక్టర్ దాన్ని
అంటున్నారు.
మంచి కొట్టు, మంచి
కొంచెం ఇటు కొంచెం ఇటు ఇటు.
CHAIRMAN గారు ఇట్లా
తీసుకో, పట్టుకో మందులు.
మా పేరు చెప్పి ఎవరైనా మందులు అద్దాలు అమ్మితే కొనద్దు, మాకు ఈయన టైం దొరుకుతుంది, ఈయన మాకు గాడవడం. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కొనుక్కుంటాం, తీసుకోవాలి. వచ్చినప్పుడు మందులు చిట్టీలు పట్టుకొచ్చుకోవాలి, విన్నారా? మళ్ళీ వచ్చినప్పుడు మందులు చిట్టీలు పట్టుకొచ్చుకోవాలి. సురేష్ దాతలు ఇవి ఉండదు, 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 అయిపోయింది అయిపోయింది. బంద్ చేసాం అదే
ఇంకొకటి రానా.
ఒకటి ఎక్స్ట్రా కూడా ఏదో మంది ఇచ్చిండ్రు. మీ పేరేంది? గంగారెడ్డి. వచ్చారు, అది కూడా అట్లనే నిన్న కూడా పదిహేను మందికి ఉచితంగా ఆపరేషన్ చేసినాం, ఫ్రీగానే మందులు కూడా ఇచ్చినాం. మరి నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. మరి ముఖ్యంగా ఫ్రీ చేయాలంటే ఒక్కరితో కాదు ఆపరేషన్ అంటే. ఇంటికి వెళ్ళి మా ఊరి చుట్టూ సాబు ఉంచాలి, మందుల దుకాణం వాళ్ళు, అద్దాల దుకాణం వాళ్ళు, కాంపౌండ్ వాళ్ళు, మొన్న అపోజిట్ డాక్టర్ విజయ్ సార్, నేను అందరం కలిస్తే సాధ్యమైంది. ఇట్లా మేము దవాఖానలో ఎన్నో వేల ఆపరేషన్ చేసినాం, అన్నీ కూడా మంచిగా ఉన్నాయి. కొంచెం మీరు కాపాడుకోవాలి. మీరే చూసారు నిన్న పరిస్థితి. ఒక ఇద్దరికైతే మొత్తం సూపే లేదు. ఆ పొలాసమ్మకు, ఈ అరపెల్లమ్మకు, ఈ అరపెల్లి అమ్మలకు సురేందర్ అప్ప చెప్పిండు, పోయిండు, ఎటు పోయిండో తెలియదు. మరి ఇప్పుడు వాళ్ళరో తెలియదు. ఉన్నా పొలాసమ్మతోటి వాళ్ళరు
నేను నాకు
మొత్తం రెండు కళ్ళు పోయినాయి. మరి నువ్వు తల్లిగారు ఎక్కడ, మీ అత్తగారు ఎక్కడ? ఊళ్ళోనే. ఏమైంది, ఈమెతో వాళ్ళు వచ్చారు వింటుంటావా? మరి ఇద్దరు కూడా సూప్ వచ్చింది, కాపాడుకోవాలి. అందరికి వచ్చింది. ఒక్క మన లచ్చపేట గంగరాజు ఉంది, షుగర్ బాగా ఉంది, అది నల్లగుండి వీక్ ఉంది, బాగా లేట్ అవుతున్నా, కొద్దిగా మబ్బు ఉన్నది, అది టైం పడుతుంది.
తీస్తాను, అవసరం లేదు.
విన్నారా? అది బాగా లేట్ అయిపోయింది. సో ఇలా ఇద్దరికి షుగర్ ఉన్నది, ఇంకొక అమ్మ షుగర్ నీది కదమ్మా, అంగట్లో ఉండేది, ఇన్సులిన్ తీసుకుంటున్నాను. మరి చాలా జాగ్రత్త. చిన్న సూప్ వచ్చింది, తర్వాత కూడా మీకు బహుశా నరాల కమ్జోరు ఇవన్నీ ఉంటాయని ఆలోచన చేసుకోవాలి. ఇప్పుడు కొంతమంది ఏమో బిడ్డలు ఉంటారు, అత్తగారింటికి పోతారు, కొందరేమో పన్నెండు పోతారు.
తీస్తుంది సరిపోద్ది.
లోపల వచ్చింది, తీయండి, వచ్చిందా ముసలా సూపు? రెండు కాళ్ళు వెనుక. అయితే మీరు ఇప్పుడు మేము చేసిన పని ఎంతనో ఇంటికాడ మీ పనికి అంత. అన్నింటికంటే ముందుగా ప్రతిరోజు ఎట్లా చూసుడే నేను దస్తీ మంచిగా తెల్లగా పిండుకోవాలి, కాటన్ దస్తీలు ఇట్లా శుభ్రంగా ఉండాలి, తెల్లగా ఇట్లా దగదగ మెరగాలి. ఇప్పుడు ఫస్ట్ కొనుక్కొని ఆరేసుకోండి కాటన్. ఈ నీళ్ళల్లో వేస్తే మంచిగా మరుగుతుంది. మరిగినాక ఇట్లా తీసి ఇట్లా తుడవాలి. ఇది ఈ కొన రెప్పలకు తలగాలి. రెండు దస్తీలే మరగట్టాలి, ఒకటేమో ఒక పక్కకు, ముందుగా ఆపరేషన్ కళ్ళు దిక్కు ఒకసారి, ఇంకోటి తీసి పక్కంతా చూడాలి. కిందికెళ్ళి తానం చేయాలి. ఇయ్యాల కూడా తానం పోయించారు, కానీ బకెట్ గిటి మీరే పెట్టాలి. తానం గీడికెళ్ళి మెడలకెళ్ళి నెత్తి మీదకెళ్ళి తానం పది రోజుల దాకా పోయేది. దగ్గర దగ్గర పది తారీఖు దాకా అనుకోండి, విన్నారా? మొదటి తారీఖు దాకా పోయేది తలస్నానం, లేకపోతే నెత్తిలో దిగుతుంది. నెత్తికి తంత నూనె పెట్టచ్చు, దుయ్యచ్చు, కానీ నెత్తి మీదకెళ్ళి నీళ్ళు పోయేది. మందు వేసినప్పుడు అప్పటికెళ్ళి చూపెట్టారు కదా, ఇందిరప్పకి ఇట్లానే వేయాలి. నువ్వు కింద సెల్ ఫోన్ వాడుకుంటూ చూస్తుంది. నై దేఖా కైసా आप ही रहते हैं, आप किधर गए तो?
हाँ है सर। हाँ। नहीं जाते सर, हम दूसरे सब यहाँ से।
ఎందుకంటే నలభై రోజులు కాపాడాలి, ఒక్క రోజుతో పని కాదు. మాకు ఆపరేషన్ నలభై నిమిషాలలో మొత్తం అయిపోయింది, అచ్చుడు పోడు అన్నీ అని విన్నావా? కానీ మీరు నలభై రోజులు కాపాడాలి. చేతులు కడుక్కోవాలి, రాగానే నేను చేతులు కడుక్కున్నా, విన్నావా? నేనేమన్నా ఊసినా పెడ ముట్టినా కానీ కడుక్కున్నా అంటే చేతులకు తెలియకుండానే మైలు ఉంటుంది, మోర్లు కూడా ఉండద్దు, విన్నారా? ప్రతిరోజు చెప్పిన టైం ప్రకారం వేయాలి. పొద్దుగా లేవగానే తొమ్మిది గంటలకు, పన్నెండు గంటలకు, ఐదు గంటలకు ఈ రకంగా వేయాలి. సో ఎక్కడ కూడా మనం ఇబ్బంది అయితే మళ్ళీ కూడా రావాలి. మామూలుగా అయితే బెస్తారం రమ్మని చెప్పారు కావచ్చు పొద్దుగా, బెస్తారం వచ్చిపోని, కాకపోతే ఏమన్నా అవస్థ ఉంటే మధ్యలో కూడా రావచ్చు, విన్నారా? ఇక కొంతమందికి బీపీ ఉంటుంది, షుగర్ ఉంటుంది, ఏది లేకుండా ఏ బీమారైనా రావచ్చు. కాబట్టి నిన్న గుల్లలమ్మని ఇడిచిపెట్టిపోతే ఏమన్నా రాత్రిపూట పుడకాడు పోతే సంగతి ఏందని అడిగింది.
మంచిగా అంతే. మరి ఏం చెప్పొస్తుంది, ఏ రాత్రి ఎట్ అవుతుందో ఇట్లనే విడిచిపెట్టిపోతారా? కాబట్టి రేపటి నాడు కూడా ఏదైనా బీమారు వస్తే కడుపు నొస్తుంది, కాళ్ళు నొస్తుంది, జ్వరం వస్తుంది, దమ్ములు అవుతుంది, గుండె వస్తుంది, ఏదైనా రావచ్చు. ఆ డాక్టర్ల పేరు చూపెట్టుకోవాలి. మా కళ్ళ డాక్టర్ సార్ పేరు తరందానికి అవతలకి వెళ్ళొద్దు అన్నాడు అంటే ఇంకోటి అవుతుంది. బీపీ గోళీలు, షుగర్ గోళీలు ఎప్పటికప్పుడు వేసుకోవాలి. చెప్పిన నిన్న రాత్రి అందరూ మంచం మంచం కట్టి చెప్పిన విన్నారా? బీపీ గోళీలు ఉన్న వాళ్ళు వేసుకున్నారా? టిఫిన్ తిని షుగర్ వాళ్ళు టిఫిన్ తిని చూసుకోవాలి. నువ్వైతే ఇన్సులిన్ అన్నావు, ఆ పెద్ద మనిషి గోలీ అనయ్య గంగరాజంకు గోళీ వేయించు, బాగా నీట్గా ఉన్నది. నా నువ్వు కూడా అమ్మా నేను మొదలే చెప్పిన చాలా జాగ్రత్త. ఈ రకంగా మంచిగా వాడుకొని మంచిగా మందులు వేసుకొని మరి నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. మీరు కూడా మళ్ళీ మంచిగా కాపాడుకోవాలి. నిన్న ఒక ఐదారు అయితే బాగా దెబ్బతిన్నట్టు వచ్చిండ్రు. అత్తలు కావచ్చు, వీళ్ళు కావచ్చు. మా ఆయన.